హాయ్ అండి, welcome back to Madhu's cakes and vlogs. ఈరోజు నేను పావు కేజీ వెనీలా కేక్ అయితే తయారు చేయడం జరిగింది. నాకు ఇదైతే పావు కేజీ ఆర్డర్ అయితే ఇచ్చారు. నేను పావు కేజీ కూడా ఒప్పుకోవడానికి కారణం ఏంటి అంటే, మనకు వచ్చిన ఆర్డర్ని ఏది కూడా వదులుకోకూడదనే ఆలోచనతో నేను ఈ పావు కేజీ ఆర్డర్ని కూడా నేను తీసుకోవాల్సింది జరిగింది. నెక్స్ట్ నేను ఈ విధంగా అయితే దీంతో నేను స్క్రాప్ చేసుకున్నాను. నేను చాలా వీడియోస్లో వెనీలా కేక్ ఎలా తయారు చేశానని మీకైతే పెట్టాను. నాకు ఈ స్క్రాపర్స్ అయితే చాలా యూజ్ అవుతున్నాయి. ఈ విధంగా జిగ్జాగ్ స్క్రాపర్ని అయితే తీసుకొని ఈ విధంగా వేవ్స్ లాగా అయితే ఈ విధంగా ఇచ్చుకున్నాను. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నేను అన్ని ప్లాస్టిక్ టర్నింగ్ టేబుల్ మీదే చేస్తానండి. ఈ విధంగా జిగ్జాగ్ స్క్రాపర్తో అయితే ఈ విధంగా లైన్స్ ఇచ్చుకొని ఫైనల్గా కింద కూడా నేనైతే ఎప్పటికప్పుడే బోర్డుని అయితే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే బోర్డుని అనేది క్లీన్ చేసుకోకపోతే మనకి చాలా హార్డ్గా తయారైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినాక దాన్ని ఎంతసేపు తుడిచినా అయితే రాదు. అందువల్ల మనం కేక్ని చేసిన వెంటనే వెంట వెంటనే మనం మాత్రం క్లీనింగ్ అయితే చేసేసుకోవాలి. బోర్డ్ని క్లీనింగ్ చేసుకుంటే మనకి చూడడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కనిపిస్తుంది డిజైన్ అనేది కూడా. ఈ విధంగా చేసుకుని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఫ్రిడ్జ్లో ఉంటే మనకు అది బాగా సెట్ అవుతుంది క్రీమ్ కూడా. నెక్స్ట్ నేను ఈ విధంగా 1mm నోజల్తో అయితే ఈ విధంగా ఒక ఫ్లవర్ని అయితే పెట్టేసుకున్నాను. ఫ్లవర్ని ఇచ్చేసుకుని రెడ్ కలర్ జెల్, ఈ జెల్ న్యూట్రల్ జెల్ రెడ్ కలర్లో యూస్ చేసుకొని ఈ విధంగా నేను డిజైన్ అయితే ఇచ్చుకున్నాను. దీన్ని కూడా స్క్రాపర్తోనే ఈ విధంగా స్క్రాప్ చేసుకున్నాను, జిగ్జాగ్ స్క్రాపర్తో. మీకు ఈ డిజైన్గా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా రీచ్ అవ్వడానికి చాలా ఇంకా సబ్స్క్రైబర్స్ 500 సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా అవ్వలేదు. నా ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఈ విధంగా అయితే డిజైన్ ఇచ్చుకున్నాను. నార్మల్గా సింపుల్గా ఇచ్చుకున్నాను. చూడడానికి కూడా చాలా లుకింగ్గా కనిపిస్తుంది కదా అని. ఫైనల్గా 1mm small నోజులతోనే ఈ విధంగా బార్డర్ను కూడా ఇచ్చేసుకున్నాను, పైన కింద కూడా. మనకు ఫినిషింగ్ సరిగా రాకపోయినా మనం సాధ్యమైనంత వరకు మనం cakes అలా చేస్తూ ఉంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మెయిన్ ఏంటంటే ఎక్కువగా క్రీమ్ పెట్టడానికి అయితే ఇష్టపడను. ఎందుకంటే క్రీమ్ తినడానికి కూడా ఎక్కువ ఎవరు ఇష్టపడరు. అందువల్ల ఎక్కువగా స్పాంజ్ ఉండేలాగే నేను చూసుకుంటాను. అందువల్ల నేను ఎక్కువగా స్క్రాపర్ని యూస్ చేయవలసి వస్తుంది. నాకు ఒక కామెంట్లో అయితే ఒక కామెంట్ పెట్టారు ఒక సిస్టరు, మీరు ఎక్కువ క్రీమ్ పెట్టండి ఆ విధంగా బాగా ఫినిషింగ్ వస్తుందని. మెయిన్ ఎక్కువగా క్రీమ్ ఎవరు అడగట్లేదు ఎక్కువగాన, క్రీమ్ తక్కువ పెట్టండి అని ముందుగా చెప్తున్నారు. అందువల్ల నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫైనల్గా పైన ఒక చెర్రీ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని దాంట్లో స్ప్రింకిల్స్ కూడా గోల్డెన్ స్ప్రింకిల్స్ పైన ఇలా వేసుకొని దాని మీద white choco chips, home made choco చిప్స్ని అయితే నేను యూస్ చేస్తాను. హోమ్ మేడ్ చాకో చిప్స్ ఏ విధంగా యూజ్ తయారు చేయాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను. నా వీడియోస్లోకి వెళ్తే మీకు చాలా వీడియోస్ చాలా వరకు ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. నేను ఈ విధంగా అయితే ఫైనల్గా నేను కేక్ని అయితే రెడీ చేసుకొని కస్టమర్కి అయితే ఇచ్చేయడం జరిగింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. Thank you.